శ్యామలకి మాతంగికి తేడా ఏమిటంటే, శుద్ధ విద్య అంటే సాత్వికంగా ఆచరించుకునేటువంటి విధులన్నీ కూడా, ప్రామాణికమైన విధులన్నీ కూడా శ్యామలలో ఉంటాయి. ఇక మాతంగి అంటే కొంచెం సాధారణమైన వాళ్ళు ఆచరించలేని విధంగా, కొంచెం కష్టతరంగా, అలాగే అందులో ఉపయోగించే పదార్థాలు కూడా ఆ రకంగానే ఉంటాయి. అలాంటి పదార్థాలు ఉపయోగిస్తూ వామాచార విధుల్లో చేసుకునేటువంటి విద్యలన్నీ మాతంగిలో ఉంటాయి. మాతంగి అన్న శ్యామలన్నా ఒకటే. ఇందులో మనం ఏ కామ్యం కోసం ఏ తత్వాన్ని ప్రేరేపిస్తున్నాం అనే దాని మీద ఆవిడ మాతంగా syamala అనేది ఆధారపడుతుంది. అందుకే కర్ణ విద్యలకు సంబంధించినటువంటి విధులు మాతంగికి చెప్పబడ్డాయి, syamala కాదు. కర్ణ syamala అనరు, కర్ణ మాతంగి అంటారు. ఎందుకంటే ఆ ఆరాధన చేసే విధానం కొంచెం భిన్నంగా ఉంటుంది. అందుచేత అవన్నీ కూడా మాతంగికి ఆపాదించారనమాట. అంటే శ్మశాన సాధనలు కావచ్చు, ఇంకా ఆంతరంగికంగా చేసేటువంటివి, అప్రకటితమైన విధులు, ఇవన్నీ కూడా మాతంగిలో ఉంటాయి. శ్యామలలో అందరూ కూడా మంగళప్రదంగా ఆచరించుకునే విధులే ఉంటాయి, ఏ శ్యామలను ఎంచుకున్నా కూడా.